గురుగారు, మన ఇంటి మెయిన్ డోర్కి అంటే రెండు తలుపులు ఉంటే మంచిదా, ఒక తలుపు ఉంటే మంచిదా?
ఎట్లాగైనా ఉండొచ్చు, కానీ మీరు ఆ ప్రధా ద్వారం ఎక్కడ పెడుతున్నారో దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ప్రధాన ద్వారాన్ని మొదటి గదికి మధ్యలో పెడతారు, కొంతమంది ప్రధాన ద్వారాన్ని ఒక మూలకి పెడతారు. అంటే సపోజ్ తూర్పు మెయిన్ డోర్ అనుకోండి, ఈశాన్యం గదికి మధ్యలో తూర్పు భాగంలో ప్రధాన ద్వారాన్ని పెట్టినప్పుడు అప్పుడు రెండు తలుపులు వస్తాయి. అలా కాకుండా తూర్పులో తూర్పు ఈశాన్యంలో తలుపు పెట్టారనుకోండి ఒక మూలకి, అప్పుడు ఒక తలుపు వస్తుంది. ఒక తలుపు ఇట్లా ఓపెన్ చేసినప్పుడు గోడ వైపుకి ఓపెన్ అవుతుంది. అప్పుడు రెండు తలుపులు పెట్టవలసిన అవసరం లేదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, మనం ఒక తలుపుని ఏర్పాటు చేస్తున్నప్పుడు వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారంటే, ప్రధాన ద్వారం మీరు ఎక్కడ పెట్టినా సరే ఆ ద్వారానికి రెండు వైపులా రెండు కిటికీలు ఉండాలి. ప్రధాన ద్వారం పెట్టే స్థలము, ఆ ప్రధాన ద్వార ప్రతిష్ఠ తర్వాత దాని నుంచి ఒక్కొక్క అడుగు వదిలిపెట్టిన తర్వాత రెండు కిటికీలు ఇరువైపులా, మళ్ళీ పైన వెంటిలేటర్, ఇవన్నీ ప్రధాన ద్వారం లక్షణాలు.
ఓ
అప్పుడు మనం ఒక తలుపు పెట్టవలసి వస్తుందా, రెండు తలుపులు పెట్టవలసి వస్తుందా అన్నది అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి. రెండు తలుపులు పెట్టుకోవచ్చు, ఒక తలుపు కూడా పెట్టుకోవచ్చు. భారీ తలుపు పెట్టవలసి వచ్చిందనుకోండి, ఒక తలుపు పెడితే ఆ బ్యాలెన్స్ కుదరదు. అందుకని రెండు షట్టర్స్, రెండు తలుపులు పెట్టి రెండు ఓపెన్ చేసుకొని ఇంట్లోకి రావాలి. అంటే భారీగా పెట్టినప్పుడు ఆ బరువు, తలుపు బరువు అంతా కూడా ఆ ఇంజెస్ భరించలేవు, తొందరగా చెడిపోతాయి.
ఓకే.
అప్పుడు రెండు తలుపులు పెట్టవలసి వస్తుంది. మామూలు తేలికపాటి తలుపు మన అపార్ట్మెంట్స్లో పెడుతున్నట్టు పెట్టారనుకోండి, అప్పుడు సింగిల్ షట్టర్ అంటే సింగిల్ తలుపు పెట్టుకొని లోపలికి రావచ్చు, అదేమి దోషం కాదు. ఇండిపెండెంట్ హౌస్ కట్టినప్పుడే సాధారణంగా మధ్యలో తలుపు పెట్టి రెండు వైపులా కిటికీలు ఇవన్నీ పెడతారు. అక్కడ మిగతా ప్లాన్ ప్లాన్లో మిగతా తలుపులన్నీ ఎట్లా వస్తున్నాయి, ప్రధాన ద్వారానికి ఎదురుగా ఏం వస్తుంది, ఇవన్నీ కూడా ముఖ్యమైన విషయాలు. సాధారణంగా ద్వారానికి, ప్రధాన ద్వారానికి single shutter, single double door పెట్టుకోవచ్చు, డబుల్ డోరు కూడా పెట్టుకోవచ్చు.